ఒక రాజు తనకు ముగ్గురు రాకుమార్తెలు ఉన్నారు, కుమారులు లేరు ఆయనకి. సో ఆయన తర్వాత తన రాజ్య పరిపాలన తన ముగ్గురు కుమార్తెలలో ఎవరికి ఇవ్వాలా అని ఆలోచన చేస్తున్నాడు ఆయన. ఆ ముగ్గురు కుమార్తెలను ఈరోజు నేను పరిశీలన చేసి ఇందులో ఎవరు సరైన వారో కాదో నేను ఎన్నుకోవాలి అని ఆలోచన కలిగాడు ఆ రాజుగారు. ఇంటిలో ఉదయాన్నే లేవంగానే పెద్ద కుమార్తె లేచింది. సరే, ఆమె లేవంగానే ఒక కాఫీ పట్టుకొచ్చింది ఆ పని చేసేటువంటి స్త్రీ. ఆ కుమార్తె కాఫీ నోట్లో పెట్టుకుని చీ బాలేదని ఇసిరేసింది ఆ మీదకి. ఎంత స్పీడ్గా విసిరిందంటే ఆ కాఫీ ఆ యొక్క పని మనిషి మీద పడింది, మొత్తము చిందరవందర అయిపోయింది. ఆ పని మనిషి దాన్ని అంతటిని క్లీన్ చేసుకుంటాం చూశాడు రాజుగారు. చాలా బాధపడ్డాడు ఆయన. ఆయన పరిశీలన చేస్తున్నాడు, రెండు కుమార్తె ఎక్కడుందా అని. రెండు కుమార్తె ఏం చేస్తుందంట, తన బ్యాగ్లో ఉన్నటువంటి చెత్తను ఆ ఇల్లంతా కూడా చిందరవందరగా చేస్తుంది. ఆ పని మనిషి మరలా తిరిగి కాఫీ శుభ్రం చేసిన ఆమె వచ్చి మరలా ఈ చెత్త అంతా ఎత్తుకుని మరలా ఆమె శుభ్రపరుస్తాం చూశాడు. బాధపడ్డాడు రాజుగారు. మూడో కుమార్తెను పరిశీలించాలని చూస్తున్నాడు. ఈ చెత్త పట్టుకుని వెళ్తున్నటువంటి పని మనిషికి ఈ మూడో కుమార్తె దగ్గరుండి సహాయం చేస్తుందంట అది పడేయటానికి. అమ్మా, నీ మీద కాఫీ పడినప్పుడు నీకు మీద ఇది పడింది కదా అని తుడుస్తుందంట ఆమె. ముగ్గురు కుమార్తెలను రాజుగారు పిలిచారు. ముగ్గురు కుమార్తెల యొక్క చేతిలో ఒక చిన్న చిన్న బాక్సులు పెట్టాడు ఆయన. మొదటి కుమార్తె బాక్స్ తీసింది, పేపరు ఉంది. పేపరు తిప్పి వెనక్కి ముందు చూస్తే ఏమి లేదు, దాని మీద తెల్ల కాగితం ఉంది. రెండో కుమార్తె ఆతృతగా తీసింది, ఆ కుమార్తె పేపర్లో కూడా ఏమీ లేదు. మూడో కుమార్తె ఆతృతగా తీసి ఆ బాక్సులో పేపర్ చదివింది. ఏమని రాయబడిందంటే, నా తర్వాత ఈ రాజ్యానికి రాకుమార్తెవి నీవే. ఆ చిన్న కుమార్తె చాలా ఆశ్చర్యపోయింది. ఏంటి నాన్నగారు, నా ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటుండగా నేను ఏంటి దీనికి పాత్రురాలని? ఎస్, నువ్వే పాత్రురాలువే. మనం ఈ లోకంలో ఏం సంపాదించుదామా అని అనేక ప్రయాసముతో మన జీవితాన్ని మనం ముగించేసుకుంటున్నాం. కానీ మనం ప్రయాసపడిన వెంటనే మన ప్రయాసము తీర్చబడదు. దానికి సమయం ఉన్నది. ఆ సమయములో మాత్రమే నీ ప్రయాసమును ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు.